ఒకరోజు గంధర్వరాజు కుమార్తె అయిన చిత్రలేఖ తన చెలికత్తెలతో భూలోక విహారం చేస్తూ ఒక కొలనులో జలకాలాడుతూ ఉంది. ఆ సమయంలో అటుకేసి మహారాజు శిష్యులు అటుగా వెళ్ళడం గమనించి, వారు తమను గమనించి ఉంటారనే అపోహతో, స్త్రీలు జలక్రీడలో ఉండగా అటుగా చూడకూడదు అన్న కనీస జ్ఞానం కూడా లేని మీరు జ్ఞానశూన్యులుగా, బుద్ధిహీనులుగా జీవించండి అని శపించింది. ఆ శాపం గురించి విన్న అరుణకేశి మహాముని మునులను పిలిచి సౌగంధికపురంలో ఉన్న మహాపండితుడైన పరమానందయ్య గారి శిష్యరికంలో మీ శాపకాలాన్ని గడపండి అని చెప్పారు. ఈ విధంగా శాపగ్రస్తులైన ఆ మునికుమారులు అశ్విని, భరణి, ఫణి, గణపతి, నంది, భృంగి, భైరవులు పరమానందయ్య శిష్యులుగా మారారు. పరమానందయ్య గారి శిష్యరికంలో తమ కాలాన్ని ఎలా గడిపారో చూద్దాం.
ఒరే, మనం గురువు గారి దగ్గరికి చేరి సుమారుగా ఒక సంవత్సరం అవుతుంది. ఆయన మనకి ఎంతో కష్టపడి ఎన్నో విద్యలు నేర్పించారురా. ఆయనకి మనం ఏదైనా గురువు దక్షిణగా ఇస్తే బాగుంటదేమో, ఏమంటారా?
అవును రోయ్, నిజమే. గురువు గారు మనల్ని మెచ్చుకునేలా ఏదో ఒకటి చెయ్యాలి.
కానీ ఏమిస్తే బాగుంటదంటారు?
ఒక మంచి బహుమతి కొనిద్దాంరా.
అవునరా, భైరవుడి ఆలోచన చాలా బాగుంది. కానీ ఏం కొనిద్దాం?
ఒరే, నాకు ఒక మంచి ఆలోచన వచ్చిందిరా. గురువు గారికి ఒక చేతి కర్ర కొనిద్దాం.
నీ మొహం, నీకు రోజు రోజుకి మతిమరుపు ఎక్కువైపోతుంది. గురువు గారు ఇదివరకు గురువు గారి దగ్గర చేతికర్ర ఉండేది కదా.
అయితే ఒక మంచి శాలువా కొందాంరా.
నీ మొహం, ఇప్పటికే రాజుగారిచ్చిన పట్టు శాలువాలు, పట్టు పంచులు ఇనుప పెట్టెలో మూలుగుతున్నాయి.
కానీ ఏమిస్తే బాగుంటదంటారు? త్వరగా ఆలోచించండి.
ఒరే తెలుగు తక్కువ దద్దమ్మల్లారా, నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది, చెప్తాను వినండి. గురువు గారు పురాణాలు చెప్పడానికి ఆ ఊరికి ఈ ఊరికి వెళ్తూ ఉంటారు కదా, ఆయన ఎడ్ల బండి మీద వెళ్తే ఇబ్బంది అవుతుంది. అందుకే ఒక గుర్రం కొనిద్దాంరా, ఏమంటారు?
అవునరా భరణి, నువ్వు చెప్పింది నిజమే. గురువు గారు పురాణాలు చెప్పడానికి గుర్రం మీద వెళ్తే అచ్చం మహారాజులా ఉంటారు. కానీ ఆ గుర్రాలు ఏ అంగడిలో అమ్ముతారు?
ఒరే తెలివి తక్కువ దద్దమ్మ, గుర్రం అంగడిలో కాదురా, సంతలో అమ్ముతారు.
ఓ, సంతలో అమ్ముతారా? అరే, మనం బహుమతి కొంటున్నట్టు గురువు గారికి తెలియకూడదు. ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలియకూడదు.
పదండ్రా, సంతకి వెళ్దాం.
సంతకు వెళ్దాం.
ఒరే నంది, ఇంకా నేను నడవలేనురా.
కుంభాలు కుంభాలు లాగించడం తెలుసు గాని నడవడం చేత కాదు. ఇంకా 4 క్రోసుల దూరమే నడవాలిరా.
ఇంకా 4 క్రోసుల.
ఒరే అటు చూడండి రా, వెతకపోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదేనేమో. గుర్రాలు ఉన్నాయి చూడండి.
గుర్రాలు. ఒరే అదిగోండ్రా, అక్కడ గుర్రాలు ఉన్నాయి. వాటితో పాటు యజమాని కూడా ఉన్నారు. వాటిని అమ్ముతారేమో అడుగుదాం పదండ్రా.
పదండి పదండి.
రే ఆగండి ఆగండి రా, అక్కడ గుర్రాలతో పాటు గుర్రాల గుడ్లు కూడా ఉన్నాయి చూడండి రా ఒకసారి.
అబ్బా అబ్బా ఎంత బాగున్నాయో.
గుడ్లే, అరే మనం గుర్రం కొనడం కన్నా గుర్రం గుడ్డు మనకి చౌకగా దొరుకుతుంది కదా.
అవునురా, ఎలాగైనా మనకి గుర్రం నాణ్యత తెలియదు, అందుకే గుర్రం గుడ్డు కొనుక్కుని వెళ్దాం.
అయితే పదండి రా, ఒక గుడ్డుని కొనుక్కొని తీసుకువెళ్దాం.
పదండి పదండి.
అందరూ ఎట్లా వచ్చారు?
ఏం లేదు, మా గురువు గారికి ఒక గుర్రం కొనిద్దాం అనుకున్నాం. కానీ ఇక్కడికి వస్తే గుర్రం కన్నా గుర్రం గుడ్డే మంచిదని తెలుసు. అందుకే గుర్రం గుడ్డు కొనుక్కోవడానికి వచ్చాం. మేమేం వెర్రి వాళ్ళం కాదు, నువ్వు ధర ఎక్కువ చెప్తే వెళ్ళిపోతాం, అందుకని ధర ఖచ్చితంగా చెప్పు.
గుమ్మడికాయని చూసి గుర్రం గుడ్డు అనుకుంటున్నారు ఈ వెర్రయ్య వాళ్ళు. వీళ్ళని బాగా బోతా కొట్టించవచ్చు.
ఏంటి అలా ఆలోచిస్తున్నావు? మమ్మల్ని ఎలా మోసం చేద్దామనా? మేమంత సులువుగా మోసపోము.
అయ్యయ్యో, ఎంత మాట అయ్యవాళ్ళు. గుర్రం బదులుగా గుర్రం గుడ్డును కొనాలనే మీ తెలివిని చూసి మీలాంటి మేధావులు ఎదురుగా ఎలా మాట్లాడాలో తెలియక తికమక పడుతున్నానంతే.
చూసావురా, మనం ఎంత మేధావులమో ఆయన కూడా అర్థమైపోయింది.
అవునురా, మనం మేధావులమే.
ఇప్పుడు ఎంత ఇవ్వాలో చెప్పు.
మీకు తెలిసిందే స్వాములు, ఒక 20 వరాలు ఇచ్చి మీకు నచ్చిన గుడ్డుని తీసుకెళ్ళండి.
వరాలు మమ్మల్ని మోసం చెయ్యాలని చూడకు, నువ్వే ఒక అందమైన మంచి గుడ్డు తీసివ్వు.
ఇదిగోండి మంచి గుడ్డు.
ఈ గుడ్డు చాలా అందంగా ఉంది.
అవును,
చాలా అందంగా ఉంది.
ఇది మా అందరికి బాగా నచ్చింది.
బాగా నచ్చింది. కానీ ఒక్క విషయం స్వాములు, ఈ గుడ్డుని జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఎక్కడైనా కింద పడి పగిలిపోతే నాకు సంబంధం లేదు.
సరే సరే.
ఒరే, మనం గుర్రం కోసం వెళ్తే గుర్రం గుడ్డు మనకు చవకగా దొరికింది. కానీ దీన్ని ఎలా పొదిగేయాలి? గుర్రం పిల్ల గుడ్డు నుంచి బయటకు ఎప్పుడు వస్తుంది?
ఒరే నంది, నీకెప్పుడు అనుమానాలే. మనలో రోజుకొకరు దానిపైన కూర్చుంటే సరి, అదే పొదిగి బయటకు వస్తుంది.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్ట్.
ఒరే అశ్విని, గుడ్డు నుంచి గుర్రం పిల్ల ఎప్పుడు బయటకు వస్తుందిరా?
ఒరేయ్, నీకెప్పుడూ తొందరే, ఇంకో 2 రోజుల్లో వస్తుందేమో.
అది ఏం చేస్తున్నారా ఇక్కడ?
ఏం లేదు గురువు గారు, గుర్రం గుడ్డుని పొదిగిస్తున్నాం అంతే.
ఏమిటి గుర్రం గుడ్డ? కాస్త అర్థమయ్యేలా చెప్తారా?
ఏం లేదు గురువు గారు, మేమంతా కలిసి మీకు గురుదక్షిణంగా గుర్రం ఇద్దాం అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే గుర్రం కన్నా గుర్రం గుడ్డే చౌకగా దొరికింది.
అందుకే మేము అక్కడికి వెళ్ళి గుర్రం గుడ్డుని తీసుకొచ్చాం. అప్పుడు గుడ్డు నుంచి గుర్రం పిల్ల బయటకు వస్తుంది కదా.
అందుకే ఆ గుడ్డును పొదిగిస్తున్నాం. అందులో నుంచి వచ్చే గుర్రాన్ని మీకు గురు దక్షిణగా ఇద్దాం అనుకుంటున్నాం.
ఏడ్చారు, అసలు గుర్రానికి గుడ్డంటూ ఏమీ ఉండదు. మిమ్మల్ని ఎవరో మోసం చేశారు. ఎంతటి అమాయకులురా మీరు! ఓ భగవంతుడా, వీళ్ళని నువ్వే కాపాడాలి స్వామి.
అయ్యో, మనం మోసపోయామా?